Jute saree collection is here with so nice colour combination, red with green and weaving part అయితే డీస్ చాలా ప్రెటీ ఉంది. ఫుల్ డైయింగ్ ఫ్యాబ్రిక్ అండి వచ్చేసి. అండ్ ఓపెన్ చూద్దాం. ఇది వచ్చేసి కాంట్రాస్టింగ్ బ్లౌజ్ విత్ నైస్ బుటీ వస్తుంది, జరీ వీవింగ్ బుటీ అండ్ కాంట్రాస్టింగ్ పళ్ళు. Saree all over and blouse. Hi, welcome to YC jute saree collections here. మంచి పర్పుల్ గ్రీన్ కాంబినేషన్తో శారీ అయితే చాలా ప్రెటీ ఉందండి. అండ్ ఆల్ ఓవర్ కూడా డీర్ వీవింగ్తో చాలా బాగుంది కలెక్షన్ అయితే. అండ్ ఓపెన్ చూద్దాం. శారీ ఆల్ ఓవర్ ఇది వచ్చేసి పళ్ళు, కాంట్రాస్టింగ్ పళ్ళు and saree all over. Wow, చాలా బాగుందండి collection. And contrasting blouse in plain. So beautiful jute saree collection అండి. మంచి colour combination, cream with pink, ఎంత బాగుంటుందో కలర్ కాంబినేషన్. శారీ మొత్తం కూడా మనకి బ్యూటిఫుల్ వీవింగ్ పార్ట్ వస్తుంది. అండ్ ఓపెన్ చూద్దాం. ఇది వచ్చేసి పళ్ళు, కాంట్రాస్టింగ్ పళ్ళు, contrast blouse with floral buti అండి. And saree all over. Have a look. So beautiful jute saree collection in new weaving అండి. చాలా ప్రెటీ ఉంది. చిన్న చిన్న ఫ్లెమింగోస్ లైక్ చాలా ప్రెటీ ఉందన్నమాట. శారీ మొత్తం కూడా గోల్డెన్ జరీ వీవింగ్తో. అండ్ ఇది వచ్చేసి కాంట్రాస్టింగ్ బోర్డర్. ఓపెన్ చూద్దాం. పళ్ళు అయితే చాలా బాగుంది. కాంట్రాస్టింగ్ పళ్ళు విత్ సేమ్ డిజైన్. అండ్ ఇది వచ్చేసి blouse, contrast blouse. And have a look saree all over. So pretty collection is here. So nice jute saree collection is here with nice colour combination, pink with green. And మొత్తం కూడా మనకి డై ఫ్యాబ్రిక్ అలాగే జరీ వీవింగ్ వస్తుందండి. మొత్తం కూడా డీప్ కాన్సెప్ట్తో. అండ్ ఓపెన్ చూద్దాం. Saree all over contrasting pallu, saree all over bright pink combination, blouse. So beautiful jute saree collection is here with beautiful weaving అండి. శారీ మొత్తం కూడా ఒకసారి జూమ్లో చూస్తే ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది. మంచి ఫ్యాన్సీ లుక్ వస్తుంది అనమాట. చిన్న చిన్న ఫంక్షన్స్కి పర్ఫెక్ట్ కలెక్షన్. అండ్ ఓపెన్ చూద్దాం.
ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్, శారీ ఆల్ ఓవర్. చాలా బాగుంది collection, don't miss out. So beautiful jute saree collection is here. మంచి reddish maroon combination with green and saree మొత్తం కూడా ఈ డిజైన్ చూడండి, ఫ్లెమింగో డిజైన్ చాలా బాగుంది. శారీ పళ్ళు, కాంట్రాస్టింగ్ పళ్ళు. ఇది వచ్చేసి కాంట్రాస్టింగ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ ఫ్లోరల్ బుటీ వచ్చింది దీనికి. And saree all over. Have a look. Hi, welcome to Yamini's Label. Wow, jute saree కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. కలర్ అయితే ఎంత బాగుందో, డార్క్ షేడ్ అనమాట, maroon shade, reddish maroon with గ్రీన్కి. శారీ మొత్తం కూడా మనకి జరీ బుట్టి వస్తుంది. ఒక్కసారి జూమ్లో చూద్దాం. జూట్ ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుందండి, చాలా different kind of fabric. And borders చూస్తే కనుక చాలా గ్రాండ్గా మనకి ఇలా ఎలిఫెంట్ వీవింగ్ పార్ట్ అనేది వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, కాంట్రాస్టింగ్ పళ్ళు, ఫుల్ డై ఫ్యాబ్రిక్స్ అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఎవ్వరు మీకు ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి క్వాలిటీ ఇవ్వలేరు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ చూస్తే కనుక 1 ఇంచ్ బోర్డర్తో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. Have a look, so pretty collection. So beautiful jute saree collection is here అండి విత్ సో ప్రిటీ. ఈ బర్డ్స్ కాన్సెప్ట్ అనేది చాలా బాగుందండి. ఇది వీవింగ్ వస్తుంది, not print. And ఇది వచ్చేసి border, contrasting border and jute saree fabric ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుంది, మంచి ఫ్యాన్సీ కలెక్షన్. అండ్ ఓపెన్ చూద్దాం. ఇది వచ్చేసి పళ్ళు, కాంట్రాస్టింగ్ పళ్ళు అండ్ సేమ్ లైక్ పళ్ళు దీనికి బ్లౌజ్ ఇలా వచ్చిందనమాట. Blouse with border and weaving, saree all over. Beautiful jute saree collection is here with nice colour combination. And ఒక్కసారి జూట్ ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది, మంచి ఫ్యాన్సీ లుక్ వస్తుంది. శారీ మొత్తం కూడా వీవింగ్ పార్ట్ అయితే వెరీ హైలైట్. అండ్ ఓపెన్ చూద్దాం. పళ్ళు, కాంట్రాస్టింగ్ పళ్ళు. ఇది వచ్చేసి blouse with nice weaving buti, saree all over. Have a look. So beautiful jute saree collection is here with nice yellow with blue అండి. చాలా ప్రెటీ ఉంది బ్రైట్గా. అండ్ ఒక్కసారి జూమ్లో చూస్తే ఫ్యాబ్రిక్ చూడండి ఇట్లా ఉంటుంది, మంచి ఫ్యాన్సీ లుక్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఓపెన్ చూద్దాం.
ఇది వచ్చేసి పళ్ళు అండి, కాంట్రాస్టింగ్ పళ్ళు, contrasting blouse with borders and weaving part. Saree all over, have a look. So beautiful jute saree collection is here with nice color combination అండి. ఒక్కసారి ఫ్యాబ్రిక్ చూడండి, ఇలా ఉంటుంది. మంచి ఫ్యాన్సీ లుక్ వస్తుంది. చిన్న చిన్న పార్టీ వేర్ అనమాట. చాలా పర్ఫెక్ట్ కలెక్షన్. అండ్ ఓపెన్ చూద్దాం. ఇది ఒక different blue concept with nice color combination. And ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఫ్లోరల్ వీవింగ్ బుటీ వస్తుంది కాంట్రాస్టింగ్గా. Saree all over, have a look.
Pics కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా ఒక్కసారి అయితే వీడియోస్ని షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మంచి కలెక్షన్ అయితే మీరు రెఫర్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది అండి వాళ్ళ కలెక్షన్. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నా.